Malkajgiri M P Revanth Reddy గారు అయితే బాగుంటుందని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే పార్టీ ఏది కూడా వన్ సైడ్గా ఉండకూడదు. ఎదురుగా దమ్ముగా నిలబడి ఒక వ్యక్తి మాట్లాడే వ్యక్తి ఒక సైడ్ ఉంటే, ప్రతిపక్షం కూడా ఉంటే, ప్రజాస్వామ్యంలో మాట్లాడటానికి ఒక వ్యక్తి అనేది ఉంటే ప్రజానాడి తెలుసుకుని వాళ్ళు కూడా అధికారంలో ఉన్న వాళ్ళు కూడా వాళ్ళ దగ్గర పెట్టుకుని పనిచేస్తారు. అందుకని ప్రతిపక్షంలో కూడా ఎవరో ఒకరు ఉండాలని చెప్పి revanth reddy అయితే మంచిగా పనిచేస్తాడని చెప్పి మా అభిప్రాయం.
అంటే ఇక్కడ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు అందరూ కూడా టీఆర్ఎస్లో పోయినారు కదా, ఇప్పుడు గెలిచే
అందుకే ప్రతిపక్షం లేకుండా పోయిందని అది అధికారంలో ఉన్నవారు మాకు ఎదురు ఎదురులేదు కదా అని చెప్పి కొన్ని పనులు చేయకపోవచ్చు. అది ప్రతిపక్షంలో ఒకరన్నా ఇద్దరు ముగ్గురు కొంచెం మాట్లాడే వాళ్ళు ఉంటే కొంచెం పనిచేసే భావం ఏర్పడుతుంది కదా, ప్రతిపక్షం ఉంది ఇక్కడ అడుగుతుంది చేయాలనే భావం ఏర్పడుతుందనే ఉద్దేశంలో అందులోని revanth reddy కే టీఆర్ఎస్ పార్టీకి వెళ్ళే ప్రసక్తే లేదు, అదైతే పక్కా. revanth రెడ్డికి అయితే బాగుంటుందని నా అభిప్రాయం.
లో ఎంపీగా ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారు?
నేను మల్కాజిగిరి ఎంపీ అయితే టీఆర్ఎస్ గెలిస్తేనే బాగుంటుంది అనుకున్నాను.
హ్మ్.
ఎందుకంటే అధికార పార్టీ ఉంది, రేపు పొద్దున అభివృద్ధి పథకాలు మన దగ్గరగా ఉంటాయి.
హ్మ్.
లాస్ట్ ఇంతకు ముందు కూడా జరిగిన పనులు అవి టీఆర్ఎస్కే ఇచ్చారు కదా మద్దతు.
మల్కాజ్గిరిలో ఎంపీగా ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు మీరు?
నా ఉద్దేశం ప్రకారం అయితే టీఆర్ఎస్ గెలిస్తేనే బాగుంటుందని నేను అనుకుంటున్నాను.
ఆ!
ఎందుకంటే మనకి స్టేట్ గవర్నమెంట్ ఎలక్షన్లు అయిపోయినాయి కాబట్టి ఫర్దర్గా central government election, Lok Sabha parliament election, ఒక ఆయన నెగ్గి మనకి ఏం చేయగలడు?
హ్మ్.
ప్రతిపక్షం సెంట్రల్లో ఐదు వందల డెబ్బై మంది ఎంపీలు ఉంటారు, ఒక ఆయన నెగ్గి మనకి ఏం చేయగలడు? నా అభిప్రాయం.
టీఆర్ఎస్ రావాలి మాకు.
హ్మ్. ఎందుకని టీఆర్ఎస్?
టీఆర్ఎస్ ఎంపీ ఎవరైతే వాళ్ళకి ఓటేస్తాం.
హ్మ్. టి
నీళ్ళు వస్తున్నాయి, కరెంట్ వస్తుంది మాకు చాలు. ఇంకా అంతకుమించి ఏం అక్కర్లేదు మాకు. ఆ రెండు ఇస్తే చాలు, బోల్డు ఇచ్చినట్టే.
ఎంపీగా ఎవరు గెలవచ్చు అనుకుంటున్నారు?
మల్కాజిగిరి వరకు వస్తే నేను revanth reddy.
హ్మ్.
ఎందుకంటే ఇక్కడ గవర్నమెంట్ ఉన్నది ఒక ప్రజ ఒక ప్రజాప్రతినిధి అంటే మంచి యాక్టివ్ పర్సన్, ఒక ప్రశ్నించే గొంతు ఉండాలి కాబట్టి మొత్తం అక్కడే వెళ్ళిపోతే ఇక్కడ ఎవరు అడిగేవాళ్ళు కూడా ఉండరు.
హ్మ్. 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 హ్మ్.
అందుకని నా ఒపీనియన్ అయితే revanth reddy.
హ్మ్. మల్కాజ్గిరి ఎంపీగా ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారు మీరు?
ఓవరాల్గా ఇండియాలో
హ్మ్.
మల్కాజ్గిరి కాదు, ఓవరాల్ ఇండియాలో మోడీ వస్తే బాగుండేది.
హ్మ్. ఓకే. ఎందుకని మోడీ అనుకుంటున్నారు?
ఎంపీ ఎంపీ సీట్లు వైఎస్ఆర్ వస్తే బాగుంటుంది.
అంతే. ఎందుకంటే అలా కాదు, మోడీ ఉంటే అంత పడుతుంది, అంత
ఎలాగ ఎమ్మెల్యేలు వచ్చినాయి కాబట్టి అవి కూడా వస్తే బాగుంటుంది.
ఫ్యూచర్ థింకింగ్ అన్నీ వాడి చేతిలో ఉండేది.
హ్మ్. హ్మ్.
యాభై సంవత్సరం కాంగ్రెస్ ఉంది, ఏం చేయలేదు, ఏం చేసింది?
హ్మ్. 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 అదే ఏపీది కూడా, ఏపీలో ఏ పార్టీ అధికారంలోకి వస్తుందో చెప్పండి.
ఏపీలో ఏది వస్తుందంటే మనం ఏం చెప్తాం?
పైకి పెట్టు, పైకి పెట్టు.
మల్కాజ్గిరి అయితే ఇక్కడైతే టీఆర్ఎస్ వచ్చేలా ఉందండి.
హ్మ్.
అది వస్తేనే బాగుంటుంది.
హ్మ్. ఏపీలో ఏది గెలిచే అవకాశం ఉండొచ్చు?
ఏమో తెలియదండి అది ఏపీలోది.
కొంతమేర ఏది అనుకుంటున్నారు పోనీ?
ఏది అనుకోవడానికి ప్రజెంట్ అయితే వైఎస్ఆర్సీపీ ఉంది.
ఆ!
ఏది వస్తుందంటే ఏం చెప్పలేము.
హ్మ్.
revanth reddy గారు అయితేనే బెటర్, ఎందుకంటే ఆయన పాపం.
ఆ! ఆ! ఓకే.
revanth reddy పైన అభిమానం.
హ్మ్. ఎందుకని revanth reddy?
అది కాన్స్టిట్యున్సీ కూడా ప్రజెంట్ మేడ్చల్ ఎమ్మెల్యేది మల్లాది కాన్స్టిట్యున్సీ కింద వస్తుంది.
హ్మ్. హ్మ్.
అయినా మాకు అతని పైన అభిప్రాయం, ఓకే,
హ్మ్. revanth reddy అంటే ఎందుకు?
అది అభిమానం అతని పైన.
హ్మ్.
అతను ఏ పార్టీ అయినా కాదు, అతను వ్యక్తిగతంగా చేసుకుని నేను అతను
హ్మ్. హుహు.
revanth reddy పైన అభిమానం.
ఓకే.
గిరి కాన్స్టిట్యున్సీ విషయానికి వచ్చినప్పుడు ప్రతిపక్షం అనేది ఉండాలి. ప్రభుత్వానికి ప్రతిపక్షం లేకపోతే ఈ రాష్ట్రంలో ఇక అడిగే నాదుడు లేడు. అడిగే నాదుడు లేకపోతే కూడా ప్రజా సమస్యలకు గండి పడుతుంది తప్ప ఇంకేమీ లేదు. ఈ ప్రభుత్వాలు కూడా చాలా నియంతగా పాలి పాలిస్తూ ఉన్నాయి. అటువంటి పరిపాలనకు కొంత అపోజిషన్ ఉంటే బాగుంటుందని చెప్పి నా అభిప్రాయం. ఇప్పుడున్న ప్రతిపక్షంగా ఈ కాన్స్టిట్యున్సీ నుంచి revanth reddy అనే వ్యక్తి సూటబుల్ పర్సన్. అతను అట్లాంటి ఎదురు తిరిగే నాయకుడు ఉంటే ఈ రాష్ట్రానికి మేలు జరుగుతుందని చెప్పేసి నా ఒక ఒపీనియన్ తెలియజేస్తున్నాను.
కావాలి ఇక్కడ టీఆర్ఎస్. అందులో మనకు సోనియా గాంధీ కూడా మనకు తెలంగాణ ఇచ్చింది కాబట్టి సానుభూతితోటి కంపల్సరీ ఈసారి టీఆర్ఎస్ అయినా కూడా వాళ్ళకే వేసి కాంగ్రెస్ రా వస్తేట్టు చూడాలి. అది ఆడ పోనీ పోనీ జనాలు అయితే పోరు కదా ఎక్కువ. జనాలు వేసేది మాత్రం అసలు ఒకసారి సానుభూతిగా కాంగ్రెస్ డెబ్బై ఏళ్ళ నుంచి ఏం చేసింది అన్నారు సెంటర్లో. ఇప్పుడు ఐదేళ్ల నుంచి బీజేపీ ఏం చేసింది అయితే ఏం లేదు. కాంగ్రెస్ ఉంటేనే మంచిది చాలా. మనకు ఇంతవరకు అయితే ఇబ్బంది ఎప్పుడూ అనిపించలే. ఈ ఐదేళ్లలో చాలా ఇబ్బంది అనిపించింది. అది ఆ revanth reddy గెలవచ్చు.
నోట్లు రద్దు నోట్ల రద్దు దెబ్బ కొట్టింది బీజేపీకి. బీజేపీ విషయంలో, టీఆర్ఎస్ విషయంలో స్టేట్ మొత్తం హోల్డ్ చేసుకున్నారు, నో డౌట్. రాజశేఖర రెడ్డి గారు మీరు అనుకున్నట్టు రాజశేఖర రెడ్డి గారు రావటం అనేది ఒక పాయింటే, కానీ ఈయనకి సెంట్రల్లో వెళ్ళేసరికి హోల్డ్ ఉండదు. అదే నేషనల్ పార్టీ కాంగ్రెస్ వెళ్తే మాత్రం హోల్డ్ ఉంటుంది. అదే ఐడియా. ఇవాళ సుధీర్ రెడ్డి చేరాడు, ఇంకా ఖమ్మం ఆయన చేరాడు, ఇవన్నీ ఆ భయపెట్టి చేర్పించినాయే కానీ సొంతహా వెళ్ళేవాళ్ళు కాదు వాళ్ళు, స్వతహా వెళ్ళేవాళ్ళు కాదు. కానీ భయపెట్టి వీళ్ళ హోల్డ్ ఉండబట్టి వీళ్ళు హోల్డ్ చేసుకుని వాళ్ళని భయపెట్టి చేర్చుకున్నారు. జరిగింది. revanth reddy వెళ్ళటానికి ఆ రోజు తెలుగుదేశం ఉన్న పార్టీ ప్రాబ్లం మూలన revanth reddy కాంగ్రెస్లోకి వెళ్ళాడు. తెలుగుదేశం పూర్తిగా ఇప్పుడు జీరో అయిపోయింది because of division of state. అని అంతకంటే ఇంకేరేం లేదు.
నైంటీ పర్సెంట్ ఛాన్సెస్ మాత్రం రేవంత్ రెడ్డికే ఉన్నాయి. అంటే నైంటీ నైన్ చెప్పలేను, ఎందుకంటే ఆ టెన్ పర్సెంట్ ఇప్పుడు బీజేపీ ఏదో కొద్దిగా లాగుతుంది, కొద్దిగానే, నో డౌట్ అందులో. టీఆర్ఎస్ఆ కాంగ్రెసా? ఈ టీఆర్ఎస్ అనేది క్యాండిడేట్ని బట్టి కాదు, పార్టీని బట్టి. revanth reddy పార్టీని బట్టి, నాట్ revanth reddy కూడా ఇండివిజువల్గా ఉంది. అటు revanth reddy ఇండివిజువల్ కెపాసిటీ ఉంది, ప్లస్ పార్టీ నేషనల్ పార్టీ అదే కావాలని కోరుకుంటున్నారు జనం.
మల్కాజ్గిరిలో ఎంపీగా ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారు?
revanth reddy గారు.
ఎందుకని revanth reddy గారు?
ఆయన మంచి గట్స్ ఉన్న లీడర్, అతను అయితే బాగుంటుందని మా ఒపీనియన్.
అంటే కాంగ్రెస్లో ఉన్న వాళ్ళందరూ కూడా టీఆర్ఎస్లోకి వెళ్ళిపోయారు ఈ మధ్యకాలంలో. కాంగ్రెస్ చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది కదా, మరి revanth reddy గెలుస్తారంటారు?
గెలుస్తారు, గెలుస్తారు. అతను ఏంటంటే ఇండివిజువల్ ఫ్యాన్స్ ఉంటారు అతను, పార్టీ పరంగానే మనిషి పరంగానే వ్యక్తిగతంగా కూడా మంచివాడు, మళ్ళీ అతనే గెలుస్తాడు.
మల్కాజ్గిరిలో ఎంపీగా ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారు?
ప్రజెంట్ అయితే కొంచెం చదువుకున్న వ్యక్తి బీజేపీ క్యాండిడేట్ అయితే బెటర్ అనుకుంటున్నాను. ఆయనకి వేయడం బెటర్. వీళ్ళంతా వరస్ట్ వల్గర్గా మాట్లాడే వాళ్ళంతా టీఆర్ఎస్ కానీ revanth reddy కానీ, అందులో సెంట్రల్లో బీజేపీ గవర్నమెంట్ ఉండడం బెటర్ అనుకుంటున్నాను కాబట్టి రామచంద్రరావు బెటర్.
ఓకే, బీజేపీ అభ్యర్థి రామచంద్రరావుకు ఇస్తున్నాం ఓటు.
ఎందుకు ఎందుకని
మాకు బీజేపీ గవర్నమెంట్ అంటే మాకు చాలా ఇష్టం. మా స్వచ్ఛమైన పరిపాలన, ఒక ఏమంటారు దాన్ని, ఒక పద్ధతి ప్రకారం పాలించడం బీజేపీ వాళ్ళతోటి అర్హులు అర్హులు మన దేశానికి స్వతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాల తర్వాత ఈ బీజేపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాతనే దానికి న్యాయం జరుగుతుందని నా ఆలోచన.
revanth reddy లాంటి నాయకుడు నేను కూడా గట్టిగా
revanth reddy నాయకుడు అంటే revanth reddy వరకు ఒకటే ఓకే, కానీ ఒక్కడు ఏం చేయగలుగుతాడు? అది కూడా ఒక్కడు ఏం చేయగలుగుతాడు? ఒక్కడ వానితో పాటు ఇంకా కొంతమంది ఉంటే బాగుంటుంది, కానీ ఇక మిగతా నాయకులు అయితే అంత పవర్ఫుల్గా లేరు. సరే, ఉత్తమ్ కుమార్ రెడ్డి నిలబడ్డాడు, ఆయన గెలుస్తాడా గెలవడా అనేది తర్వాత, ఎందుకంటే ఎమ్మెల్యేగా నిలబడ ఆల్రెడీ గెలిచినాడు, ఎంపీ గెలుస్తాడా గెలవడా అనేది మనకు తెలియదు. కానీ revanth reddy అది వరకు వ్యక్తిగతంగానైతే ఓకే.
మల్కాజ్గిరి ఎంపీగా revanth reddy అయితే బాగుంటుంది మాకు.
ఎందుకని సార్ revanth reddy?
revanth reddy చురుకైన నాయకుడు, యూత్, మంచిగా మాకు బాగా అనిపిస్తుంది. అట్లా
టీఆర్ఎస్ మేము అభివృద్ధి బాగా చేసినాం కదా అని చెప్పి.
టీఆర్ఎస్ ఏం అభివృద్ధి అండి? అభివృద్ధి లేదు. చేతుల్లో చెప్ప చెప్పడానికి ఏమైనా చేత చేసేది ఏం లేదు. ఇక్కడ రోడ్లు అన్నీ గతుకులు వెతుకులు, అంత రోడ్డు బాగాలేవు, అన్ని రోడ్లు తోమేసారు ఎక్కడెక్కడ. నాలుగు సంవత్సరాలు ఇంతవరకు ఏ అభివృద్ధి లేదు.
మల్కాజ్గిరిలో ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీ, ఎక్కడైనా టీఆర్ఎస్ పార్టీ ఉంది కదా, టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి అయితేనే బాగుంటుందని
అంటే revanth reddy లాంటి నాయకుడు కూడా ఇక్కడ పోటీ చేస్తున్నాడు కదా.
చేస్తున్నాడు. కానీ ఇప్పుడు ఏంటంటే గవర్నమెంట్ ఉంది కనుక మనకు ఏ పార్టీ అయితే అది ఉంటే దానికి మనకి ఏదైనా పనులు కావాలన్నా కానీ ఆ అభ్యర్థి గెలిస్తేనే ఏమైనా పనులు జరగడానికి కొద్దిగా ఆస్కారం ఉంటుంది.
మల్కాజ్గిరిలో ఎంపీ ఎవరైతే బాగుంటుంది?
మల్కాజ్గిరి ఎంపీ revanth reddy అయితే బాగుంటుందని తెలంగాణ ప్రజలంతా కోరుకుంటున్నారు. నేను కూడా కోరుకుంటున్నాను.
ఎందుకని సార్ Sir Revanth Reddy.
Revanth Reddy అంటే మంచిగా పనిచేస్తాడని, అభివృద్ధి చేస్తాడని మన కోరిక అది.
మల్కాజ్గిరిలో ఎంపీగా ఎవరు గెలిస్తే బాగుంటుంది?
revanth reddy గారు గెలిస్తే బాగుంటుంది.
ఎందుకని?
ప్రశ్నించే గొంతుక కావాలి కదా,
ఉమ్,
పార్లమెంట్లో ప్రశ్నించే గొంతుక కావాలి.
ఉమ్,
ఇప్పుడున్న పరిస్థితులు ఎట్లా ఉన్నాయంటే ఆయన మెజార్టీ ఉన్నా కానీ ఇంకా తీసుకోవడం జరుగుతున్నది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎట్లా అంటే ప్రజాస్వామ్యానికి ముప్పు కాబట్టి ప్రశ్నించే గొంతుకను మనము పార్లమెంట్కి పంపించడం మంచిది.
ఉమ్, ఉమ్. అంటే ఏమన్నా?
కాకపోతే మా మా ఉద్దేశం, మా అభిప్రాయం revanth reddy గారు గెలిస్తే బాగుంటుందని.
ఉమ్, ఎందుకండి revanth reddy గారు?
ఆయన గెలి ఆయన కొంచెం ఇప్పుడు ఇప్పుడున్న రాజకీయంలో ఇప్పుడు ఆయన కొంచెం ప్రపోజల్ వస్తే బాగుంటుందని మాకు అనిపిస్తుంది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడున్న మార్పులు ఆయన రావాలి.
ఉమ్,
ఇప్పుడు దాకా ఒక ఎంత పరిపాలన అనేది జరిగింది, ఇంకా ఇప్పుడు ఆయన వస్తే బాగుంటుందని మా ఉద్దేశం.
ఉమ్,
ఇప్పుడు కేసీఆర్ టీఆర్ఎస్ బెటర్ అండి.
ఉమ్,
ఎందుకంటే now days state కూడా ఆయనే సీఎం కాబట్టి మనకి ఏదైనా పనులు చేయించాలన్నా కూడా ఇక్కడ మనకి ఉపయోగిస్తారు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఆయన మాట మీద ఉండే మనిషి కాబట్టి కాస్త అప్పు చేసైనా పెట్టేవాడు ఉండాలి మనకి.
ఉమ్, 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 ఉమ్,
ఆయన చాలా మంచిగా పరిపాలన చేస్తున్నాడు.
ఉమ్,
There is no doubt about it.
ఉమ్. ఇక ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారు సార్?
మల్కాజ్గిరి మల్కాజ్గిరి ఎంపీ revanth reddy వస్తే బాగుంటుందని మాకు.
ఉమ్, ఉమ్. ఎందుకని సార్ revanth reddy?
ఎందుకంటే లాస్ట్ టైం పాపం అక్కడ కూడా కాన్స్టిట్యున్సీలో పోయింది కదా అసెంబ్లీ.
ఉమ్,
ఇప్పుడు ఇట్లాంటి revanth reddy వస్తే కాస్త అపోజిషన్ మాట్లాడేవాడు బాగుంటుంది.
ఉమ్.
దాని గురించి అతను వస్తే బాగుంటుందని మా ఐడియా.
టీఆర్ఎస్ వాళ్ళు మమ్మల్ని గెలిపిస్తే మేము కొట్లాడి నిధులు తెచ్చుకుంటామని చెప్తున్నారు. మరి revanth reddy గెలిపించడం వల్ల ఉపయోగం ఉంటుందంటారా?
రవి టీఆర్ఎస్ అంటే వాళ్ళు సిక్స్టీన్ సీట్స్ వస్తే సెంట్రల్ ఏదో మేము డిమాండ్ చేసి ఫండ్స్ అయితే తెప్పించుకోవచ్చు అన్నట్టు వాళ్ళ ఐడియా.
ఉమ్, ఉమ్,
ఒక అపోజిషన్ అనే వాళ్ళు వీళ్ళు ఉండాలి కదా, మొత్తం టోటల్ టీఆర్ఎస్ అని కాకుండా కాంగ్రెస్ వాళ్ళు కూడా వస్తే బాగుంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇక్కడ అపో అపోజిషన్ వాళ్ళు కాస్త ఉంటే బాగుంటుంది మా ఐడియా.
చెప్పండి.
టీఆర్ఎస్ వాళ్ళకు ఆపోజిషన్ లేకుంటే మంచి నాయకుడైన హరీష్ రావునే పక్కకు పెడుతున్నారు.
ఉమ్,
కాబట్టి ఆపోజిషన్ ఉంటేనే కొద్దిగా హరే కేసీఆర్ అనే తగ్గుతుంది, కొద్దిగా కేటీఆర్కును కేసీఆర్కు కొద్దిగా తగ్గుతుంది.
ఉమ్,
ఎందుకంటే మంచి నాయకుడు, స్ట్రగ్ ఉన్న క్యాండిడేట్ హరీష్ రావు, భారీ నీటిపారుదల శాఖ మంత్రి, కాళేశ్వరం ప్రాజెక్ట్ అయినా ఏదైనా కష్టపడి ఆయన అన్ని విధంగా చూసుకున్నాడు.
ఉమ్,
అటువంటి అతను అటువంటి వ్యక్తినే అతన్ని పక్కకు పెడుతున్నారు.
ఉమ్,
కాబట్టి ఆపోజిషన్ ఉండాలని కోరుకుంటున్నాం మేము. కంపల్సరీ ఆపోజిషన్ ఉంటేనే టీఆర్ఎస్ కొద్దిగా పోటీ ఉంటుంది, వాళ్ళకు కూడా
ఉమ్,
భయం అనేది ఉంటుంది. ఇప్పుడు భయం లేక వాళ్ళకు ఇద్దరు ఏది పడితే అది చేస్తున్నారు ఇప్పుడు.
Sridhar Rao, retired engineer, Panchayati Raj department, state గవర్నమెంట్లో నియర్లీ ఒక ఫార్టీ ఇయర్స్ సర్వీస్ చేశాను. ఒకవేళ ప్రజెంట్ ట్రెండ్ లోపల చూసినట్టయితే మల్కాజ్గిరి లోపలనే ఇక హయ్యెస్ట్ ఓటర్స్ అనేది కూడా ఒకటి ఉన్నది రికార్డ్స్ లోపల. ఈ హయ్యెస్ట్ ఓటర్స్ లోపలనే హయ్యెస్ట్ ఇంటలెక్చువల్స్ కూడా ఉన్నారు. కాబట్టి ఇక మల్కాజ్గిరిలో ఇప్పుడు ట్రెండ్ చూసినట్టయితే టీఆర్ఎస్ టీఆర్ఎస్ అంటున్నది కాబట్టి ఆల్ వన్ సైడెడే ఉన్నది కాబట్టి కొంచెమైనా అపోజిషన్ అనేది ఉండాలి గవర్నమెంట్ లోపల. లేకున్నట్టయితే ఏ తప్పులు చేసినా కానీ ఏమి చేసినా కానీ అడిగే వాళ్ళు లేకుండా పోతున్నది. ఇక ఎట్లా అయిపోయింది అన్నట్టయితే తెలంగాణ ఎన్నుకున్న తర్వాత ఇప్పుడు is going to central state పట్టించుకోకుండా పోతున్నాడు. ఎందుకంటే వన్ సైడెడ్ అయిపోయిన తర్వాత ఇక స్టేట్ పట్టించుకుంటూ పోయిన తర్వాత ఇక ఎంపీలు కూడా వన్ సైడ్ అయిపోయిన తర్వాత ఇక స్టేట్ని పట్టించుకునే నా దేవుడు ఇక సెంటర్నే చూసుకుంటా అంటే నేను ఎలక్షన్ చేసింది సెంటర్ని చూసుకోమన్నా స్టేట్ని చూసుకోమన్నా? That is my only opinion.
అంటే ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారు?
పప్ ఎవరైతే బాగుంటారు అన్నట్టయితే ఇప్పుడు రూలింగ్ లోపల సెంటర్ లోపల ఈ పదహారు మంది సీట్లు పదహారు పదహారు ఆపోజిషన్ వచ్చినా కానీ వీళ్ళు చేసేది ఏమీ లేదు. ఇప్పుడు కనీసం అయినా కానీ there will be some opposition. అంటే ఇప్పుడు బీజేపీ గవర్నమెంట్ కొంతవరకు చేసింది పర్వాలేదు, let it come. Thank you.
మరి ఆ విధంగా చూస్తే మనకు కావాల్సింది దేశ రక్షణ కానీ రాజకీయ పోరాటాలు కాదు. ఆ విధంగా ఆలోచిస్తే మరి ఈరోజు పోటీ చేస్తున్నటువంటి మరి రాజశేఖర్ రెడ్డి గారు టీఆర్ఎస్ పార్టీ నుంచి, మరి అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నుంచి revanth reddy గారు, మరి అదేవిధంగా బీజేపీ పార్టీ నుంచి రామచంద్రరావు గారు. మరి అందులో ఎవరు ముఖ్యమైన నాయకులు అంటే మరి ఈరోజు అధికార పార్టీ అయినటువంటి టీఆర్ఎస్ పార్టీ. రేపు టీఆర్ఎస్ పార్టీ గెలిచినా కూడా ఏదో ఒక ప్రభుత్వానికి మద్దతు ఇచ్చే ప్రభుత్వం ఏర్పాటు చేయాల్సి వస్తుంది. దానికి సమర్థవంతం నాయకత్వం ఎన్నుకొని దేశ రక్షణ బాధ్యత కోసం యువత కృషి చేయాలని చెప్పేసి నేను ఈ విధంగా టీవీ ఛానల్ ద్వారా.
Subscribe us and press the bell icon for more interesting updates.